అనే డౌట్ ఎక్కువ ఉంటుంది నాకు. అట్లా కనిపించి తెల్లటి జెండా ఊపి చూసి నవ్వేసరికి నాకు బాగా ఆశ్చర్యంగా అనిపించింది. ఏమై ఉంటుంది దీనికి అర్థం అని చెప్పి మిమ్మల్ని కనుక్కుందామని చేశాను.
ఓకే ఓకే. మీరు ఎప్పటి నుంచి ధ్యానం చేస్తున్నారు?
నాకు బాబు ఉన్నాడండి, 1 ఇయర్ బాబు. సో రోజు కుదరదు, కాకపోతే దాదాపుగా కూర్చుంటాను వారంలో ఒక 5 రోజులు అట్లా. ఒకటి 2 రోజులు మాత్రం అట్లా కుదరదు. కాకపోతే కూర్చున్న 10 నిమిషాల్లో కనిపిస్తాయి ఏవో ఒకటి రంగులు బాగా కనిపించడం, వెంకటేశ్వర స్వామి పాదాలు కనిపించడం, లేదంటే పూలు, తెల్లటి పూలు కనిపించడం, ఆకాశము, బాగా క్లియర్గా ఉన్న నీళ్లు, అట్లా ఇవి కనిపిస్తుంటాయండి.
ఎన్ని ఇయర్స్ నుంచి మీరు ఈ మార్గంలో ఉన్నారు, ధ్యాన మార్గంలో?
అంటే మా నాన్నగారు ఆయన కాలం చేసేంత వరకు కూడా ఆయన ప్రతిరోజు దాదాపుగా గంట పైన ధ్యానం చేసేవాళ్ళండి. నేను ప్రతిరోజు చెయ్యలేదు, కానీ ఈ మధ్య దాదాపుగా కూర్చోవడానికి ప్రయత్నిస్తున్నా, ఎలా అయినా కూర్చోవాలని.
ఓకే.
ముందరంతా అయితే కూర్చోలేని పక్షంలో నేను భగవద్గీత కూర్చొని చదువుకుంటూ ఉంటాను. ఒక 2 సంవత్సరాల నుంచి భగవద్గీత చదువుకోవడం అట్లా చేస్తూ ఉన్నాను.
ఓకే. ఓకే. భక్తి మీద ఎక్కువ ఇంట్రెస్ట్ ఉందా మీకు?
ఆ! ఉందండి. అంటే నాన్న, అమ్మ వాళ్ళిద్దరు బాగా భక్తి వైపు, అంటే నాన్న బాగా మహావతార్ బాబాజీ గారిని బాగా నమ్ముతారు. ఇది నా వెనకాల కూడా మాస్టర్స్ది.
ఓకే. ఓకే.
సో దాంతో చిన్నప్పటి నుంచి కూడా ఎక్కువ ఉండేది. ఇప్పుడు ఇంకా మిగతావన్నీ కాదు, ఇంకా స్వామి వైపే వెళ్ళాలి మనం, ఇవన్నీ కూడా టెంపరరీనే అని అది ఎక్కువగా అనిపిస్తోంది.
ఓకే.
అంటే ఏదైనా విన్నప్పుడు కానీ అందరికీ కనిపిస్తున్నారు, నాకెందుకు కనిపించరు, అంటే నాకు ఇంకా కర్మలు ఉన్నాయా, లేదంటే కనిపించచ్చు కదా అని చెప్పి, అంటే ఇంకా ఏడుపు వచ్చేస్తుంటుంది ఎందుకు కనిపించట్లేదు అని.
ఓకే.
దేవుడి మందిరం దగ్గర కూర్చొని కొన్ని కొన్నిసార్లు ఏడుపు వచ్చేస్తుంది, ఏడుస్తుంటాను, నాకు ఎందుకు కనిపించట్లేదు, ఎందుకు కనిపించట్లేదు అట్లా. కొంచెం ఈ మధ్య అయితే బాగా ఎక్కువగా ఉందండి.
మీరు ఇంత భక్తితో ఉన్నారు కదా, మరి ఎంత పూజలు చేస్తున్నారు కదా, మరి ఎప్పుడు మీకు వాళ్ళు కనబడలేదా? దర్శనాలు జరగలేదా?
అట్లా లేదండి, నాకు ఎక్కువ కనిపిస్తే అంటే ఇట్లా మాస్టర్స్ కూర్చున్నారు అట్లా ఎప్పుడు కనిపించలేదు. కానీ అమ్మవారు కనిపించడము అంటే ఇప్పుడు మనకి తిరుపతిలో ఉత్సవాలు జరుగుతున్నప్పుడు ఒక వాహనం తర్వాత ఒక వాహనం పైన స్వామివారు వస్తుంటారు, అట్లా కనిపించడం, అమ్మవారు వెంకటేశ్వర స్వామి అట్లా కనిపించేవాళ్ళు. మారుతున్నట్టు, రంగులు కనిపిస్తున్నట్టు, బాగా bright golden colour, dark blue colour అట్లా ఎక్కువ కనిపిస్తున్నట్టు, 2-3 డోర్స్ దూరంగా కనిపించి అవి 2 డోర్స్ కలిసేసి శివలింగం కనిపించినట్టు అట్లా కనిపిస్తూ ఉండేవండి.
మరి దర్శనాలు జరుగుతున్నాయి కదా, అయితే మరి ఇప్పుడు ఎందుకు మీకు అంత
అంటే నాకు ఎందుకు అట్లా కనిపించినా కూడా నాపై నాకు అంటే నేను చేసేది ఇంకా బాగా చెయ్యాలేమో, అంటే ఎందుకు నాకు అట్లా కనిపించినా కూడా ఇంకా తృప్తిగా అనిపించట్లా, ఇంకా ఏదో చెయ్యాలేమో అన్న ఫీలింగ్ ఎక్కువ ఉంటుందండి నాకు. ఎప్పుడు చూసినా అదే ఆలోచిస్తా. అంటే మీది వింటుంటా నేను, అత్తయ్య వింటూ ఉంటారు మీది మెడిటేషన్ చేయటం కానీ. సో అయ్యో నేను అంతగా కూర్చోలేకపోతున్నాను, నాకు అట్లా కూర్చోలేకపోతే కనిపించరా మీరు అని చెప్పి కొంచెం ఎక్కువ బాధగా అనిపిస్తుంటుంది. ఎక్కువ శాతం రోజులు అది ఆలోచిస్తూ ఉంటాను.
ఇప్పుడు ఎవరితోనైనా కంపేర్ చేసుకుంటున్నారా మీరు? అంటే వాళ్ళకి కనిపిస్తున్నాయి కదా నాకెందుకు కనపడలేదు అలా కంపేర్ చేసుకుంటున్నారా, లేకపోతే మీలో మీకే తపనగా అనిపిస్తుందా?
కంపారిజన్ కొంచెం ఉందండి, కాకపోతే ఎక్కువ శాతం తపనగా అనిపిస్తుంది. అంటే ఏదైనా కృష్ణుడిది చూసినప్పుడు, ఆయన బాల్యం గురించి చదివినప్పుడు కానీ, అబ్బా వాళ్ళు ఎంత అదృష్టవంతులు, స్వామితో పాటు ఉన్నారు, నేను ఉండలేకపోయాను, అట్లా ఉంటే భలే ఉంటుంది అట్లా నాకు నాకే ఎక్కువగా అనిపిస్తుంటుంది.
ఓకే.
చూడాలి, ఇంకా తెలుసుకోవాలి అని అట్లా.
ఓకే, అంటే అలా తప్పనుంటే ఓకే, కానీ ఆ కొంతమందికి ఏంటంటే అంటే వాళ్ళకి ఇది కనిపిస్తుంది అది కనిపిస్తుంది అంటున్నారు కదా, నాకెందుకు కనిపించట్లేదు, నేను ఎందుకు చూడలేకపోతున్నారు, వాళ్ళకి మాత్రం బాగా కనిపిస్తుంది అని చెప్పి ఒక జలస్ ఫీలింగ్ ఉంటుంది. అలా జలస్ ఫీలింగ్ కాకుండా మీకు లోపల ఒక అంతరాత్మ నుంచి మీకు ఇన్నర్ వాయిస్, అంటే నేను ఎందుకు చూడలేకపోతున్నాను, నేను ఎందుకు ఆ స్థితికి రాలేకపోతున్నాను, నేను ఇంకా ఏం చేయాలి అని ఒక తపన వస్తుంది కదా, అది ఒక ఎన్లైట్ అవ్వడానికి మనకు కావాల్సిన అర్హత అది. జలస్ ఉన్నది అనుకోండి, కొంతమందికి జలస్ ఉంటుంది, అది అనేది అది కరెక్ట్ పొజిషన్ కాదు. మీరేంటంటే తపన పడుతున్నారు అంతే కదా, మీలో మీరు అంతర్మదనం అనేది జరుగుతూ ఉంది.
అంటే ఎదురు వాళ్ళు కనిపిస్తుంది అంటే దానికి తగ్గట్టు ప్రయత్నం నేను చేయట్లేదు కాబట్టి నాకు కనిపించట్లేదు అని నేను అనుకుంటా. అయ్యో వాళ్ళకి కనిపించేస్తుంది నాకు కనిపించట్లేదు అని కాదు, ఎందుకంటే నా ప్రయత్నం నేను చెయ్యాలి.
ఓకే ఓకే.
ఎందుకంటే బిడ్డ పిలిస్తేనే కదా అమ్మాయినా వెళ్ళగలిగేది అట్లా అనుకుంటా నేను.
ఓకే.
స్వామిని మనం పిలవాలి, పిలిస్తే వస్తారు, పిలవకుండా ఉంటే ఆయన సరేలే వీళ్ళు ఎప్పుడు పిలుస్తారో చూద్దాం అని అనుకుంటారేమో అన్నట్టు ఆలోచిస్తుంటా నేను.
ఓకే. ఓకే ఓకే. అయితే భక్తులు అయితే పీక్స్ లో ఉన్నారు మీరు, భక్తి మార్గంలో.
ఓ
అంటే పూజలు చేయడం, దైవ భక్తి ఇదైతే ఎక్కువ ఉంది మీకు.
ఉంది.
ఆహా.
ఇప్పుడు ఏమనిపిస్తుంది?
భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తారు మాస్టర్.
ఏం మాస్టర్?
వారానికి 2 క్లాసులు భగవద్గీత శ్లోకాలు నేర్పిస్తారు తను.
ఓకే. బాగా ఇంట్రెస్ట్ ఉన్నట్టుంది ఇవన్నీ.
అవునవును.
ఓకే, చెప్పమ్మా వెంకటలక్ష్మమ్మ.
భక్తి మార్గంలో ఉన్నారు కాబట్టి అమ్మ ఇంకా దేవుడు ఏరో నేను ఏరో అనిపిస్తుంది.
అదే అదే.
జ్ఞాన మార్గం లేకొస్తే ఆ కన్నయ్య, ఆ కృష్ణుడు, నేను ఇద్దరం ఒక్కటేను,
ఒక్కటే.
ఒక్కటే అనేసి నన్ను మాస్టర్లు తెలియజేస్తున్నారు. అది వదిలేసేసి ఇది పట్టుకోమ్మా, మొత్తం ఎక్కువసేపు పూజ చేసుకో, చేసుకున్నంతసేపు చేసుకో, కానీ కన్నయ్య వేరు కాదు, మీరు వేరు కాదు, అంతా ఆత్మస్వరూపం.
ఎస్. అదే.
అక్కడికి మైండ్ చేసుకో.
ఎస్.
కనపడలేదు కనపడలేదు అని అంటే మనము ఒక మాస్టరు మనకు ఈ భద్రకాళి గుడి ఉంది. భద్రకాళి గుడి ఉండేసేసి అక్కడికి వెళ్ళేసేసి ఒక మాస్టరు అడిగారంట, ఏంటి నీకు ఇన్ని చేతులు, ఇన్ని ఆయుధాలు, ఇంత అలంకరణ ఇలాగా కావాలా అనేసి అని అడిగారంట. అడిగేసేస్తే భద్రకాళి అమ్మ అనిందంట, మీరు మీ సంతోషం కోసం, మీ ఆనందం కోసం ప్రతి ఒక్కటి నాకు తగిలిచ్చారు, అవన్నీ నేను కాదు, నేనంతా శూన్యము, అంతా శూన్యము కాంతి, అవన్నీ ఏం లేవు. కృష్ణుడు అనేసి అంటే గానీ ఇలాగ ఉంటాడు, ఇలాగ అవుతుంది అంటే రాజు కదా, రాజు అంటే ఆభరణాలు ఉంటాయి వాళ్ళకు, రాజులు కాబట్టేసేసి అవన్నీ మనం ఊహించుకొని ఇంత కిరీటాలు, ఈ భుజకీర్తులు, ఇలాంటి నగలు ఇలాంటివి ఉంటాయి అనేసి అంటాము. ఆయన ఆ కన్నయ్య అనే ఆయన ఆ టయానికి రాజులాగా వచ్చాడు కాబట్టి ఆ వేషంతో ఉన్నాడు. మామూలుగా అయితే కానీ విష్ణుమూర్తి అంటే శూన్యము కాంతి. దాన్ని దర్శించమ్మా, దాన్ని దర్శించు అంటే నీలో శూన్య స్థితి వచ్చేటట్టు, కాంతిని తీసుకునేటట్టు దానికి ఎదగమని చెప్తున్నారు మాస్టర్స్.
ఎస్.
ఓకే అండి. అంటే అట్లా తెల్లటి జెండా, ఏంజెల్ అట్లా దానికి అర్థం ఏంటండి?
వాళ్ళు ఓకే అన్నారు కదా మా మాస్టర్స్, ఇంకా నీకు ఓకే అన్నారు కదా, నీ క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది.
ఓకే. ఓకే. అంటే నేను చేసే ప్రయత్నానికి దీనికి ఓకే అన్నట్టు.
మీరు వచ్చేసి ఏంటి అంటే మాస్టర్స్ ఇట్లా కనపడుతున్నారు, ఇలా చేస్తున్నారు అనేసి అంటే నేను సరిగా నడవటం లేదు కదా, నేను తక్కువ చేస్తున్నా కదా, అందరూ ఎక్కువ సేపు చేస్తున్నారు కదా ధ్యానము, నేను ఇంకా దానికి రీచ్ అవ్వలేదు అనేసి నని అనుకుంటున్నారు కదా, అది కాదు అనేసి కాంతిని చూపించి జెండా అంటే ఓకే నువ్వు పర్ఫెక్ట్గా ఉన్నావు అనే కదా మాస్టర్లు జెండా ఊపింది. యాక్సెప్ట్ చేసి ఇంకా ఇప్పుడు మనకు కనపడాలంటే కనుక దేవుళ్ళను కనపడని కాదు, నీ మనసు శూన్యం చేసుకుంటే మాస్టర్స్ శూన్యంలోనే కనపడుతుంది.
ఓకే అండి.
శూన్యమే, శూన్యమే.
మొత్తము వచ్చేసి ఏ మాస్టర్ అయినా గ్రేట్ మాస్టర్స్ అని అంటే మనకు దేవుళ్ళు, మనకు పత్రి సార్ కానీ అవతారంగా అంటే ఇప్పుడు మనం మామూలుగా కనపడ్డాడు చూడు, అట్ట కనిపించడు. మనకు ఎనర్జీ పాస్ చేయాలంటే కాంతి రూపంలోనే శూన్యంలోనే వస్తారు మనకు. అంటే ఆ ఎనర్జీకి మనం రావాలి, అవునా కాదా అని డౌట్ పెట్టుకోవద్దు. ఒక్కొక్కరికి నీది గత జన్మ ఉండేసి మీరు బాగా మంచిగా ఉన్నారంటే చేసినా చేయకపోయినా కళ్ళు తెరుచుకొనే ఈ విశ్వశక్తిని తీసుకుంటారు. కొంతమంది ఎంతసేపు కళ్ళు మూసుకున్నా విశ్వశక్తి తీసుకోలేరు. అది ఎవరి స్థితిని బట్టి వాళ్ళకు ఉంటుంది. గతంలో చేశాము అని అంటే ఆ వాసన నుండి ఆ పుణ్యము ఉందిరా అంటే వెనకమ్మట మాస్టర్స్ కనెక్ట్ అవుతారు అయ్యే వాళ్ళకు.
ఓకే అండి.
ఈ మాస్టర్ మీ పేరేంటండి ఒకసారి చెప్పండి, మీ అద్భుతమైన పేరు.
నా పేరు గాయత్రి అండి.
ఎస్ గాయత్రి గారు, మీరు అసలు చాలా అద్భుతమైన స్థితిలో ఉన్నారు. ఆత్మస్థితిలో మీరు ఒక ఏంజల్గా ఉన్నారు. మిమ్మల్ని మీరు బిలీఫ్ చేయండి. మీరు కేవలం ఈ పూజల్లో వీటిల్లో ఉండిపోయి ఇంతకాలము ఒక భక్తి మార్గంలో ఉండిపోయేసి, కానీ అక్కడ మీకు సంతృప్తి అనేది కలగలేదు. కాదు, ఇది కాదు, నేను ఇంకా ఏదో చేయాలి, నేను ఇంకా ఎదగడానికి నా వంతు ప్రయత్నం నేను సరిగ్గా చేయట్లేదని ఒక గిల్టీ ఫీల్, ఒక అంతర్మదనం అనేది ఇప్పుడు మీకు మొదలైంది. అంటే మీరు మార్పు అనేది మీలో మొదలైంది. మీరు ఏదైతే ఉన్నత స్థితికి వెళ్ళాలో ఆ యొక్క మార్గం అనేది ఇప్పుడు మీరు మొదలు పెట్టారు, ఆ ప్రయాణం అనేది మొదలు పెట్టారు. కాబట్టి మీరు సరైన మార్గంలోకి వచ్చారని మీకు జెండా చూపించి మీకు సిగ్నల్ కూడా ఇచ్చారు మాస్టర్స్. ఓకేనా? మీరు చాలా ప్యూరిటీగా ఉన్నారు, చాలా అద్భుతమైన స్థితిలో ఉన్నారు. మీరు గంటలు గంటలు ధ్యానాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ మీతో మీరు కనెక్ట్ అయ్యి మీరు ప్యూరిటీగా ఉండి మీరు కాసేపు చేసినా చాలు, మీతో మీరు బాగా అద్భుతంగా కనెక్ట్ అయిపోతారు, మీ సోల్ లెవెల్ కనెక్ట్ అయిపోతారు. ఎవ్వరు కూడా మనకి రూపాల్లో వచ్చి కనిపించారు అంటే మనం ద్వంద్వత్వంలో ఉన్నాం అని అర్థం. అంటే వాళ్ళు వేరు మనం వేరు అనే భావన ఎప్పుడైతే ఉంటుందో, దేవుళ్ళైనా సరే ఎవరైనా సరే వాళ్ళు వేరు నేను వేరు అన్నప్పుడు మనకు వాళ్ళ రూపాల్లో కనిపించడం అంటే మనం ఇంకా ఏకత్వంలోకి రాలేదు, ప్యూరిటీలోకి రాలేదని అర్థం. ఎప్పుడైతే మనము మనలో మనం అంటే వాళ్ళే మనంగా రూపాంతరం చెంది, ఇప్పుడు ఒక శివుడైనా సరే ఒక విష్ణుమూర్తి అయినా ఎవరైనా సరే వాళ్ళే మనంగా ఎప్పుడైతే మనల్ని మనం దర్శించుకుంటామో ఆ ఫీల్ అవుతాం. ఆ ఫీలింగ్ అనేది అసలు ఇక్కడ శూన్యం అంటే ఏంటంటే దర్శించడం కాదు, అనుభూతి చెందడం, ఫీల్ అవ్వడం. మన భావ ప్రపంచంలో మనమే వాళ్ళుగా వాళ్ళే మనంగా ఎప్పుడైతే మన లోపల ప్రతి కణము ప్రతి సెల్లు కూడా అలా తన్మయత్వంలోకి వెళ్ళిపోద్ది కదా, ఒక రమించడం అంటారు కదా, అప్పుడు అది ఏకత్వపు స్థితి, శూన్య స్థితి. అప్పుడు మనం పర్ఫెక్ట్గా మనం ఒక అద్భుతమైన ఆత్మస్థితిలోకి వచ్చాము అని అర్థం. కాబట్టి వాళ్ళని మాకు కనిపించడం లేదు అవన్నీ తీసేయండి. మీరు ఫీల్ అవుతున్నారు కదా, మీ లోపల మీరు ధ్యానంలో కూర్చుంటే అసలు మీరు ఒక అద్భుతమైన ఆత్మానుభూతిని ఎప్పుడైతే మీరు పొందగలుగుతారో, ఆ శూన్యాన్ని మీరు అనుభవిస్తారో అదే సరి అయిన స్థితి. విజన్స్ కనపడాల్సిన అవసరమే లేదు. అంతకు మించి ఈ విజన్స్ కనిపించడం అంటే అదొక స్టేజ్ అంతే. అంతకు మించి వెళ్ళాలి మనం. ఈ కలర్స్ కనిపించడం, మాస్టర్స్ కనిపించడం, ఇదంతా స్టార్టింగ్ స్టేజ్ ఇదంతా. కానీ మనం ఆధ్యాత్మిక మార్గంలో ధ్యాన స్థితిలో ఇంకా ఇంకా ఎదుగుతున్నాము అంటే అప్పుడంతా ఎలా ఉంటుందంటే అంతా అదొక అనుభూతి, ఆత్మానుభూతి, అద్భుతమైన అది అలౌకిక ఆనందం అంటారు కదా, అది రావాలి మనకి.
హ్మ్.
అప్పుడే మనం శూన్యస్థితికి చేరుకుంటాం. మన యొక్క ఏదైతే మన ఆత్మస్థితికి పూర్తిగా మనం కనెక్ట్ అవుతాం, ఆ శూన్యంతో కనెక్ట్ అయిపోతాం. మీరు చాలా ఫాస్ట్గా వచ్చేస్తారు. చిన్నపిల్లలు ఉన్నప్పుడు మనం ఏమి గంటలు గంటలు ధ్యానాలో కూర్చోకూడదు. ఆ పిల్లల్ని పెంచడంలో కూడా మనము పూర్తిగా లీనమైపోవడం.
హ్మ్.
అర్థమవుతుందా? నా వాయిస్ సరిగా ఉందా?
అర్థమవుతుంది. వినిపిస్తుందండి.
ఎస్ ఎస్. మనకి పత్రి సార్ కూడా ఏం చెప్పారంటే, పసిబిడ్డలు ఉన్నప్పుడు వాళ్ళని ఎప్పుడైతే మనం కేర్ చేస్తూ వాళ్ళకి ఒక మదర్గా మనం వాళ్ళకి అన్నీ చేసుకుంటూ, అది కూడా ధ్యాన స్థితే.
అదే.
అది కూడా ధ్యాన స్థితే.
హ్మ్.
ప్రతిదీ ధ్యాన స్థితే. మనం చేసే వర్క్ కూడా, ఒక వంట చేస్తున్నాము అది కూడా ధ్యాన స్థితే. కళ్ళు మూసుకొని కూర్చుంటేనే ధ్యాన స్థితి కాదు. కాబట్టి నేను కూర్చోలేకపోతున్నాను ఎక్కువసేపు, ఆ ఫీలింగ్ వద్దు అసలుకి.
ఆ! నిన్న
అలాంటి గిల్టీ ఫీల్ తీసేయండి అసలుకి. ఓకేనా?
నిన్న మీరు చెప్పిందే అనిపించిందండి. అట్లా మాస్టర్స్ కనిపించిన తర్వాత ఇంకా ఇదొక స్థితి కాదు, ఇంకా ఉంది, ఇంకా నువ్వు ముందుకు రావాలి అని, అంటే మాస్టర్స్ అట్లా చెప్పినట్టు నాకు మనసులో అనిపించింది.
Yes.
ఉండాలి, ఇంకొంచెం ఇంకా రావాల్సిందే, ఇదేనే కాదు అని.
Okay.
మీరు చెప్పిందే చెప్పారండి.
Yes.
అంటే అంటే అట్లా అనిపించింది నాకు. అంటే ఇవన్నీ కూడా ఒక ఫేజ్ అయి దీన్ని దాటిన తర్వాత ఇంకా చాలా ఉంటుంది అన్నట్టు అనిపించింది.
Yes yes yes.
Madam ఒక్క నిమిషం మేడం.
ఇవన్నీ స్టేజెస్, ఇవన్నీ స్టేజెస్.
మేడం జ్యోతి మోహన్ మేడం.
ఫైనల్గా వచ్చినప్పుడు ఏంటంటే, ఉండండి ఉండండి ఒక నిమిషం.
మేడం.
ఫైనల్గా వచ్చినప్పుడు ఏంటంటే కంప్లీట్గా మనము ఇంకా మనతో మనం పూర్తిగా కనెక్ట్ అయిపోతాం. అలా మనం అనుభూతి చెందుతూ అలా శూన్యస్థితికి వెళ్ళిపోతాం. అది ఫైనల్ స్టేజ్. ఈ ఆత్మ ఈరోజు మనకి నిన్న రామ్తా విజ్ఞానంలో కూడా చెప్పారు చూడండి, మీరు ఎంత శూన్యాన్ని అనుభవించినా ఇంకా మిగిలే ఉంటుంది శూన్యం. ఇది ఒక అనంతం. ఈ శూన్యం అనేది ఒక అనంతం.
ఓకేనా?
ఓకే అండి.
అంతం లేనిది, అంతం లేనిది, అనంతమైనది. కాబట్టి ఇది ఎక్కడ ఇది అయిపోయింది అనేది ఏమి ఉండదు. ఎప్పుడైతే చివరిసారిగా నేను అనే భావన కూడా లేని స్థితికి వస్తామో మనము, అది మన చివరి స్థితి. ఇప్పుడు మనం ఇంకా నేను అనే భావనలోనే ఉన్నాం కదా. నేను, నా సంసారం, నా ఆత్మ, నా ఆత్మ ఎదుగుదల అంటే ఇది ఇంకా మన ప్రయాణం అనేది ఉంది. కాబట్టి కొనసాగుతూ వెళ్ళిపోవడమే, ఎక్కడ ఆగకుండా. రోజు రోజుకి నేను ఇంప్రూవ్ అవుతున్నానా లేదా, నాలో మార్పు వస్తుందా లేదా గమనించుకుంటూ వెళ్ళిపోవడమే, సెల్ఫ్ చెక్ చేసుకుంటూ వెళ్ళిపోవడమే. No guilty feelings. నాకు వాళ్ళు దర్శనం ఇవ్వలేదు, ఈ దర్శనం ఇవి అసలు తీసేయండి. భక్తి మార్గం కూడా ఇప్పుడు మీకు అవసరం లేదు. ఆ స్టేజ్ ఎప్పుడో దాటేసింది మీ ఆత్మ అనేది. భక్తి అనేది ఏంటి? ఒక చిన్న ఒక ఎలిమెంటరీ స్కూలు వీళ్ళకి ఆధ్యాత్మికత పరిచయం చేసేదానికి భక్తి మార్గాన్ని పరిచయం చేశారు మాస్టర్స్. కానీ మీరు ఒక పోస్ట్ గ్రాడ్యుయేట్ అంత ఆ లెవెల్లోకి వెళ్ళిపోయినప్పుడు, ఒక గురుస్థానానికి వెళ్ళేటప్పుడు మనం ఈ కిండర్ గార్డెన్ స్కూలు అవంతా మళ్ళీ బ్యాక్ రావాల్సిన అవసరం లేదు. కాబట్టి అవన్నీ తీసేయండి. <laughs> ఓకేనా? ఎస్.
చాలా thanks అండి.
ఇంకా ఫైనల్ ధ్యానమే, శ్వాస మీద ధ్యాస ధ్యానం అనేది ఫైనల్ స్టేజ్. ఓకేనా?
Madam Madam
super.
Thank you master.
Gayatri గారి గురించి విజన్ వచ్చింది మేడం.
Thank you so much.
మేడం గురించి చెప్పమంటారా?
చెప్పండి చెప్పండి చెప్పండి.
చంద్ర ఇప్పుడు మన పౌర్ణమి ధ్యానం చేయమంటున్నారు మేడం పూర్తిగా మేడంని. చంద్రుడు ఆమె శిరస్సు వెనక పూర్తిగా, గాయత్రి మేడం వెనక చంద్రుడు పూర్తిగా ఆవహించున్నారు.
మేడం గారా?
మేడం గారు స్పష్టంగా కనపడుతున్నారు మేడం చంద్రమండలం బింబంలో.
ఓకే
నేను చూసిన విజన్ మేడం.
ఓకే ఓకే
ఇప్పుడు 5 నిమిషాలు మేడం. మేడం గారు ఈ రోజు మనతో కూడా connect అయ్యి ఈ పౌర్ణమి ధ్యానం చేయమంటున్నారు.
okay
పూర్తిగా కనెక్ట్ అయిపోతారండి madam.
okay.
Thank you madam. ఇదే మేడం వచ్చిన vision.
Yes.
Thank you, thank you madam.
okay అండి Masters, thank you అండి.
Thank you, thank you Jyothi Mohan గారు. గాయత్రి గారు చాలా అద్భుతమైన స్థితిలో ఉన్నారు మీరు.
స్థితిలో ఉన్నారు మేడం. అవును మేడం.
మీరు అసలు మీ సోల్ లెవెల్ అనేది చాలా అద్భుతంగా ఉంది. ఓకేనా?
Thank you masters, thank you అండి.
హైయర్ మాస్టర్తో కనెక్ట్ అవుతారు మేడం.
సంకల్పం చేసుకోండి గట్టిగా.
Thank you అండి. Thank you.
ఈ కంప్లీట్ నేను ఈ మెడిటేషన్లో నేను కంప్లీట్గా కూర్చోవాలని గట్టిగా సంకల్పం చేసుకొని కూర్చోండి.
సంకల్పం చేసుకొని మేడం చెప్తారు వినండి.
మీకు ఏ డిస్టర్బెన్సెస్ రాదు. పిల్లల వల్ల కూడా మీకు ఎటువంటి డిస్టర్బెన్సెస్ రాదు. కంప్లీట్గా మాస్టర్స్ మీకు హెల్ప్ చేస్తారు. మీరు సంకల్పం చేసుకొని కంప్లీట్గా కూర్చోండి మెడిటేషన్లో.
తప్పకుండా మాస్టర్స్, thank you master.
మీ క్వశ్చన్స్కి ఆన్సర్లు వచ్చేస్తాయి.
వచ్చేస్తే మోహన్ గారు చెప్పేశారు కరెక్ట్.
తప్పకుండా.
రేపు ఈవినింగ్ మా క్లాస్ లో 7 o'clock ఒక 5 minutes రండి. ఆయనకు 13 సూత్రాలు ఇచ్చారు. ఆ 13 సూత్రాలు నేను డ్రాఫ్ట్ చేసి రేపు ఈవినింగ్ 7 o'clock అందరు చెప్తాను. వెరీ ఇంపార్టెంట్ థింగ్స్ అందులో ఉన్నాయి. ఓకే మోహన్, సరేనా?
ఓకే మాస్టర్.
మోహన్ గారు సరేనా?
ఓకేనా
రేపు
Okay sir, okay okay sir, okay,
Gayatri గారు హ్యాపీనా?
13వ
thank you.
Thank you sir.
Okay, రేపు note down చేసి very important things for your enlightenment.
సంతోషమేనండి. Thank you master. Thank you అండి.
Mohan is nothing but is just entering the third eye religion. అది ఇంతవరకు మేము చెప్పలేదు. Is able to see the things అంటే.
అందరు గ్రేట్ మాస్టర్సే, ఇప్పుడిప్పుడే కొంచెం కొంచెం బయటకు వస్తున్నారు. లోపల ఈ ఆత్మస్థితులు అందరూ అద్భుతంగా ఉన్నారు. కాకపోతే మీరు కంప్లీట్గా గ్రూప్ కాన్షియస్ కనెక్ట్ అయ్యి అద్భుతంగా ధ్యానం చేసుకుంటూ జ్ఞానం తీసుకుంటూ ఉండండి. ఫాస్ట్గా మీలో ఉన్నటువంటి ఆ అద్భుతమైన స్థితి బయటకు వచ్చేస్తుంది. ఆ దివ్యత్వం అనేది ఫాస్ట్గా బయటకు వస్తుంది. ఓకేనా?
కరెక్ట్ అమ్మా, కరెక్ట్ కరెక్ట్.
మనకి ఎగ్జాంపుల్ మనకి జ్యోతి మోహన్ గారే స్టార్టింగ్ లో ఏమీ తెలియనట్టుగా
అవునవును.
Sir,
వచ్చారు. ఈ కొద్ది రోజుల్లో చూడండి ఎంత డిఫరెన్స్ అనేది తెలిసిందో.
కొద్ది కొద్దిగా ఇంప్రూవ్ అవుతున్నాను మేడం. జంకు కూడా భయం అనేది కూడా తీరిపోయింది. ఇప్పుడే జస్ట్ మేడం గారు ఫేస్ చూశాను, చంద్రబింబం పూర్తిగా ఫేస్ వెనక నిలబడిపోయింది రౌండ్ గా. ఆ ఫేస్ అమ్మవారు అట్లే కనపడి పిల్లలు మూడు అమ్మవారు ఫేస్ కూడా కొంచెం కనెక్ట్ అవుతా ఉండాలి మేడం.
Okay
అందుకని చంద్ర ఈ రోజు మనం పౌర్ణమి ధ్యానం పూర్తిగా చేస్తే పూర్తిగా కనెక్ట్ అయిపోతుంది, doubts అన్ని క్లియర్ అయిపోతాయి అని చెప్తున్నారు మేడం మాస్టరు.
okay okay yes okay okay. అదే మీరే ఒక ఇన్స్పిరేషన్ అందరికీ.
వెంటనే మీరు రిలీజ్ చేయమన్నారు.
ఓకేనా? మీరు స్టార్టింగ్ లో అసలు ఏమీ తెలియదు, నాకు ఏమీ తెలియదు అన్నారు కదా.
ఓకే మేడం, భయపడతా ఉన్నాను మేడం.
<laughs>
విలేజ్ టైప్ కదా మేడం, విలేజ్ టైప్ కదా
మాస్టర్స్
ఎస్ ఎస్.
మేడం. చెప్పండి మేడం. లక్ష్మీ మేడం.
వెంకటలక్ష్మి గారు.
మాస్టర్స్ తెలియజేస్తున్నారు అని అంటే విజన్స్ అంటే కన్నా అది థర్డ్ అయ్యే ఉంటది. థర్డ్ I అనేది చాలా మంది మాస్టర్స్ కు చాలా వరకు వస్తుంటది, పోతుంటది. చాలా వరకు.
తెలియదు మేడం నాకు, విజన్ అనుకుంటానే ఉంటాను మేడం.
సార్ నేను మొత్తం చెప్పేదాకా కొంచెం విని సార్, నేను మర్చిపోతా.
చెప్పండి చెప్పండి madam. Okay madam, okay madam, okay madam.
ఇంకా అది కొంతమందికి మనం అది దాన్ని ఎలా వాడుకున్నాము, ఎలా చూసాము, ఎలా చేసాము అన్న దాన్ని థర్డ్ I అనేది మనకు విజన్స్ చూయించేసి చేస్తారు. విశ్వ కళ్యాణానికి వాడుకున్నామురా అంటే ఓకేను. దాన్ని దాటి మనకు ఇన్నర్లో మాస్టర్స్ ఇస్తారు. మన ఇన్నర్లో మన ఇన్నర్ అంటే మనలో ఉన్న ఒక పరమాత్మ తను ఇస్తుంటాడు, నాలెడ్జ్ ఇస్తుంటాడు.
Yes
నాలెడ్జ్ ఇచ్చినప్పుడు అది ఫోర్త్ I. Fourth I అని అంటే అప్పుడు ఎనర్జీ మనము విశ్వశక్తికి కనెక్ట్ అయినప్పుడు మనలో ఉన్న పరమాత్మ ఆ విశ్వశక్తి కనెక్ట్ అయినప్పుడు మనకు ప్రపంచ జ్ఞానము, లోక జ్ఞానము, విశ్వ జ్ఞానము అంతా మన ద్వారా మాస్టర్స్ తెలియజేస్తారు. ఫిఫ్త్ అయ్యి అంటే కన్నా ఇంకా ఏమి పట్టదు, ఇంకా ఈ విజన్ చూడటం ఉండదు, జ్ఞానం ఇయ్యటము ఉండదు.
అవును మేడం.
అంటే ఫిఫ్త్ I అని అంటే అంత పరమానందం, అంత మొత్తం అంతా అదొక లెవెల్లో ఉంటాము మనం. ఇంకెవరిని పట్టించుకోము, ఎవరిని చూస్తాము, విజన్ చూడాల్సిన అవసరం ఉండదు, జ్ఞానం ఇవ్వాల్సిన అవసరం ఉండదు. అన్నిటా నేనున్నాను, అన్ని పరమాత్మతోటి కనెక్ట్ అయ్యేసి అది పరమానందం పొందుతామని అంట.
Yes yes.
Yes madam, yes madam.
ఇప్పుడు వెంకటలక్ష్మి గారు, ఇప్పుడు కొన్ని ఎందుకు మనకి లాక్ చేస్తున్నారంటే, మనం వర్క్ చెయ్యము, మనం ఆ స్థితికి కానీ వెళ్ళిపోతే మనం ఇంకా కంప్లీట్గా మనతో మనం కంప్లీట్గా కనెక్ట్ అయిపోయి ఇంకెవరికి మనం జ్ఞానం ఇవ్వాలి, మాట్లాడాలి, ఇవన్నీ మనకు పట్టదు. కాబట్టి మనలో కొన్నిటిని లాక్ చేసేసారు, రానివ్వకుండా.
కంట్రోల్ చేస్తున్నారు మేడం.
ఇంకెందుకంటే వర్క్ చేయాలి కాబట్టి మనము.
కంట్రోల్ కంట్రోల్
అది ఇది బిలీఫ్ చేయండి ప్రతి ఒక్కరు కూడా. ఎందుకు అంటే కంట్రోల్ చేసి లాక్ చేసేసారు మనలో కొన్ని క్వాలిటీస్ని, కొంత మన యొక్క కాన్షియస్ని లాక్ చేసి పెట్టారు.
కంట్రోల్ చేస్తున్నారు మేడం.
మన ద్వారా ఇప్పుడు వర్క్ చేయించుకోవాలి కాబట్టి. లేదు మనకు అన్ని LOX open అయిపోయినాయి అంటే మనం అసలు ఇవన్నీ మాట్లాడము, జ్ఞానం ఏమో అసలు ఏం లేదు, మనతో మనం కంప్లీట్గా ఇంకా మన శూన్య స్థితిలో మనం ఉంటాం అన్నమాట.
Yes madam. ఇంకా అహం పెరిగిపోతుంది, ఇంకా అహంకారం వచ్చేస్తుంది అని చెప్పి లాక్ చేసి వాళ్ళు అవసరం ఉన్నప్పుడు కీ ఓపెన్ చేస్తారు.
అందుకని అహం కాదు, అహం కాదు, మనం బ్రహ్మానంద స్థితిలో శూన్య స్థితిలోకి వెళ్ళిపోతాం. అసలు ఇంక ఇవన్నీ మనకు పట్టదు. మనం ఒక లయం అయిపోతాం, మనతో మనం లయం అయిపోతాం. ఇంకా ఇవన్నీ నేను మాట్లాడాలి, వీళ్ళకి జ్ఞానం ఇవ్వాలి, ఇవన్నీ మనకు పట్టదు. ఇంకా ఈ ప్రపంచము ఇదేంతో మనకు పట్టదు. మనతో మనం పూర్తిగా లయమైపోతాం. ఇంకా అంటే మనం నిర్గుణ స్థితికి వెళ్ళిపోతాం.
వర్క్ చేపియాలంట మేడం ఫుల్లుగా.
అందుకని కొన్ని లాక్ చేసి పెట్టారు.
చాలా వర్క్ ఉందంట మేడం. అవును మేడం.
ఎస్, అహంకారం కాదు, అహం అసలు ఇంకా అవన్నీ ఉండదు, అసలు ఏమీ ఉండదు.
Yes madam.
కంప్లీట్ నిర్గుణ స్థితి, శూన్య స్థితికి వెళ్ళిపోతాం, పరమాత్మ స్థితికి వెళ్ళిపోతాం మనం. ఆ స్థితిలోనే ఉన్నాం అసలు.
Yes madam.
ఆల్రెడీ మనం ఆ స్థితిలో ఉన్నాం. కాకపోతే మన ద్వారా ఇప్పుడు కొన్ని వర్కులు జరగాలి, మనకు తెలిసిన జ్ఞానం అందరికీ పంచాలి, అందరినీ ఎన్లైట్ చేయాలి. కాబట్టి మనల్ని కొంత ఆ యొక్క కాన్షియస్ అనేది లాక్ చేసి పెట్టి మన ద్వారా ఇప్పుడు వర్క్ అనేది చేయించుకుంటున్నారు. అందుకే మనం ఒక్కొక్కసారి డిస్టర్బింగ్ ఎందుకు అవుతామంటే, నేను ఇది కాదు, నేను ఇది కాదు, నాకు ఇంకేదో కావాలని ఒక క్వశ్చన్ మార్క్ వస్తుంది.
Yes madam. Yes.
ఇప్పుడు అదే మనకి వెంకటలక్ష్మి గారికి కానీ, ఇప్పుడు గాయత్రి గారికి కానీ, వీళ్ళందరికీ ఎందుకు ఒక తెలియని ఏదో నా వెలితి అనిపిస్తుంది.
స్థితి.
ఇది కాదు, ఇది కాదు అంటే మనం ఆల్రెడీ అంతకు బియాండ్, అంతకు మించి ఉన్నాం ఆత్మస్థితిలో. కాకపోతే మన ద్వారా కొంత వర్క్ జరగాలి. ఫిజికల్ ఫామ్లో ఉన్నాం కాబట్టి, మనం లోక కళ్యాణం కోసం జన్మ తీసుకున్నాం కాబట్టి ఇప్పుడు మనం వర్క్ చెయ్యాలి, అందరికీ జ్ఞానం ఇవ్వాలి, మనం చేయగలిగి చెయ్యాలి.
Yes madam.
కాబట్టి ఆ లాక్ చేయబడింది కాబట్టి మనం కొంచెం ఆ వెలితిలో ఉన్నాం అంతే. కాబట్టి ఆత్మస్థితిలో అందరం చాలా అద్భుతమైన స్థితిలో ఉన్నాము. మనం వర్క్ చేస్తున్నాం, ఇది బిలీఫ్ చేయండి అందరూ, సరెండర్ అవ్వండి, వర్క్ చెయ్యాలి మనం, తప్పదు ఇప్పుడు.
మాస్టర్స్ ఇంకొకటి తెలియజేస్తున్నారు. అంటే ఏంటి జ్ఞానము అంటే ఏంటి అనేసి అంటే, ఇప్పుడు గాయత్రమ్మ తక్కువ తక్కువ ధ్యానం చేస్తున్నాను అంది. గతం గురించి తనకు తెలియదు కదా మా మేడం కు.
Yes madam.
గురించి తెలవదు. ఇప్పుడేమంటుంది, నేను ఎక్కువ చేయటం లేదు కదా, నాకు ఈ వచ్చేది నిజమా అబద్ధమా కాదా అన్నట్టు అనిపిస్తుంది. ఇప్పుడు వచ్చేసి జమీలమ్మ ఆ దగ్గర మాట్లాడితే జూమ్లో జాయిన్ అయ్యి మాట్లాడిండ్రు అంటే జమీలమ్మ క్లారిటీ ఇచ్చేసింది. జమీలమ్మ క్లారిటీ ఇచ్చేసింది. తర్వాత మోహన్ సార్ వచ్చేసేసి విజన్ చూడగలిగాడు. అంతా ఆమె ప్యూరిటీ ఉంది, కాంతిగా కనపడుతుంది. ఇక్కడికి వచ్చేసింది అంటే ఈమెకు ఇంకా ఆమెకి వెనక ముందు ఏముండదు, కనెక్ట్ అయిపోయిద్ది అనేసి విజన్ చూసిండు. ఇప్పుడు మీ ఇద్దరు కానీ విజన్ చూసి మీరు ఆ సబ్జెక్ట్ చెప్పకపోతే తను ఇంకా తికమక తికమక పడుతూనే ఉంటది కదా. అలాంటి వాళ్ళను చాలా మంది తీసుకురావటానికి మనల్ని మాస్టర్స్ ఫోర్త్లో థర్డ్లో అడ్డు పెట్టారు.
అవును. Yes yes yes, correct.
Yes yes madam. Yes madam. Thank you, thank you, thank you madam.
ఈ గ్రూప్ని క్రియేట్ చేసి ఇలాంటి మాస్టర్స్ ఎవరెవరైతే బ్యాక్ ఉండిపోయి అర్థం కాని ఆవేదనతో ఉండిపోయారో అలాంటి వాళ్ళందరినీ గ్రూప్ కనెక్ట్ చేస్తున్నారంటే ఇక్కడ ఎవ్వరు అసలు తక్కువ వాళ్ళు కాదు, గొప్ప గొప్ప మాస్టర్స్. ఈ గ్రూప్కి ఆషామాషి వాళ్ళు కనెక్ట్ అవ్వరు, అందరూ గొప్ప స్థితిలో ఉన్న వాళ్ళు కనెక్ట్ అవుతారు. కాకపోతే మనం ఎందుకు వచ్చామంటే మన ఎదుగుదలకు కాదు, మనం ఇక్కడ వర్క్ చేయడానికి వచ్చాం, అందరికీ మన యొక్క వెలుగులు, కాంతిని, జ్ఞానాన్ని పంచడానికి వచ్చాం. ఇప్పుడు వెంకటలక్ష్మి గారికి అవసరం ఏంటి, ఆవిడ స్థితి ఏంటి, కాకపోతే ఇప్పుడు మనకి ఇక్కడ వర్క్ చేయాలి, అందరికీ జ్ఞానం ఇవ్వాలి అనే ఉద్దేశంతో తను సఫర్ అవుతూ మళ్ళీ తనను తాను మోటివేట్ చేసుకుంటూ మళ్ళీ మనకి ఇట్లా జ్ఞానం అనేది ఇస్తున్నారు. ఇట్లా ప్రతి ఒక్కరు కూడా అందరూ అదే స్థితిలో ఉన్నాము. అందరిని ఎవరిని వాళ్ళు బిలీఫ్ చేయండి.
గాయత్రి అమ్మకు ఇప్పుడు మోహన్ సారు జమీలమ్మ సబ్జెక్ట్ ఇచ్చారు కాబట్టి ఆమె ప్యూరిటీ
ఎవరు వేశారు ఇది? ఫిల్టర్ ఆన్ చేసాము నువ్వు?
ప్యూరిటీ వచ్చేసి
ఆఫ్ చేసుకోండి మాస్టర్స్.
ప్యూరిటీ వచ్చేసి ఓకే, పాజిటివ్ ఉన్నాను, అంత గ్రేట్ మాస్టర్స్ వాళ్ళు మనకు చెప్పారు కదా, ఇంకా వదిలేసేది వదిలేసేసింది.
చెప్పండి.
ఇంకా జెండా ఊపేసారు కాబట్టి ఆ జ్ఞానం తీసుకుంది కాబట్టి తనలాంటి వాళ్ళని ఎంతమందినో తీసుకురావటానికి జ్ఞానం పంచుద్ది.
Yes yes yes
అది వచ్చేసి తెర తీసే కదా తనలాంటి వాళ్ళని ఇంకా తీసుకురావటానికి
yes
అనేసి మాస్టర్లు తెలియజేస్తున్నారు.
ఎస్. మనం ఏంటంటే ఎవరైతే ఈ గొప్ప గొప్ప మాస్టర్స్ వర్క్ చేయడానికి భూమి మీదకి వచ్చి ఇరుక్కుపోయారు, ఇక్కడ ఈ యొక్క అజ్ఞాన అంధకారాలు ఇరుక్కుపోయారు కదా, ఇప్పుడు వీళ్ళందరినీ బయటకు తీసుకురావాలి ఫస్ట్.
అందుకని మనకి ఈ గ్రూప్ క్రియేట్ చేసి ఇటువంటి మాస్టర్స్ అందరినీ కనెక్ట్ చేస్తూ ఏదైతే వాళ్ళల్లో ఆ వెలితి, ఆ క్వశ్చన్ మార్కులు ఏంటి, ఎందుకు ఆ తపన, అదంతా ఇప్పుడు అర్థం అవ్వాలి కదా వాళ్ళకి వాళ్ళకి అర్థం కావాలి. ఎస్, నేను ఇది కాదు అనేసి ఎప్పుడైతే ఆ సత్యం తెలుసుకుంటే అప్పుడు రియలైజ్ అవుతారు, ప్రతి ఒక్కరు రియలైజ్ అవుతారు. అప్పుడు ఆ తపన, వెలితి అవన్నీ కూడా తగ్గించుకొని కంప్లీట్గా ఒక సోల్ఫుల్నెస్తో వర్క్ అనేది చేస్తారు. అట్లా మనకి ఇప్పుడు గాయత్రి గారు కూడా కనెక్ట్ అవ్వడం అనేది చాలా హ్యాపీగా ఉంది. Thank you, thank you so much master, great master, <laughs> thank you. Okay, ఉన్నారా గాయత్రి గారు? ఇప్పుడు మీరు నైట్కి కంప్లీట్గా మెడిటేషన్లో కూర్చోండి.
తప్పకుండా మాస్టర్.
ఎస్, మీరు గట్టిగా సంకల్పం చేసుకోండి, ఏ డిస్టర్బెన్సెస్ ఉండదు, మీరు కంటిన్యూగా కూర్చోగలరు.
Thank you master.
ఓకేనా?
తప్పకుండా master. Thank you master.
Yes, ఇప్పటి వరకు కూర్చోలేదా ఇన్ని అవర్స్?
ఇన్ని అవర్స్ కూర్చోలేదు మాస్టర్. ఒక హాఫ్ అన్ Hour అట్లా ట్రై చేస్తున్నా, కానీ బాబుతో అవ్వక మీరు చెప్పింది YouTube లో వింటూ ఉంటాను
Yes. Okay okay ఓకే
అట్లా.
Okay.
Thank you master, thank you so much master.
ఈరోజు full. Yes, thank you, thank you so much, thank you so much Padma master. <laughs> Okay, ఓకేనా? అయితే ఇంకా కాసేపు లీవ్ అయ్యి రెస్ట్ తీసుకొని అందరూ 11కి కాస్త ముందుగానే జాయిన్ అయిపోండి. మనం 11 నుంచి ధ్యానంలో కూర్చుందాం full night.
Okay madam, will wind up.
Yes, thank you, thank you so much.
9:10 అవుతుంది.
Okay masters, అయితే ప్రస్తుతానికి ప్రస్తుతానికి మనం లీవ్ తీసుకుందాం.
రైట్ అమ్మా, రైట్.